Hi friends, welcome to our channel. So ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి నాకు మా స్కూల్లో, నాకనే కాదు, like red group, yellow group, green ఆ సంథింగ్ అలా ఉంటుందన్నమాట. సో వాళ్ళకి ఒక బోర్డు ఉంటుంది, ఆ బోర్డు వర్క్ చేయాలి. అండ్ బోర్డు మీద మొత్తం అన్ని సమ్ డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ ఇస్తారు మంత్లీ. సో మంత్లీ ఆ టాపిక్ చేయాలి. సో ఈసారి నేను టేక్ ఓవర్ చేసింది ఏంటంటే లైక్ ఏమంటారు, ఫార్మర్స్ గురించి అనమాట. సో దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు నేను గ్రాస్ కట్ చేస్తున్నాను మా మా బోర్డ్ బార్డర్ కోసం అని చెప్పి. సో చాలా నీట్గా వచ్చిందనమాట. చూ మొత్తం టూ చార్ట్స్ తీసుకున్నాను, టూ చార్ట్స్ తోటి తీసుకున్నాను అనమాట. వన్ చార్ట్ తోటి ఇంత వచ్చింది. సో ఎస్, ఇప్పుడు అదే కట్ చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా రండి. ఇక్కడ ఆల్రెడీ డ్రాయింగ్ చేసేసుకున్నా, ఇది రఫ్గా ఇలా కట్ చేసి పెట్టాను. సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు కటింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ నాకు ఈ ప్రాసెస్ మొత్తం టూ అవర్స్ తీసుకుందనమాట. మీరు అనుకోవచ్చు ఇలా చార్ట్ దానికి ఎందుకు ఇంత టూ అవర్స్ అని, కానీ నాకు ఏ వర్క్ చేసినా కూడా కొంచెం నీట్గా ఉండాలన్నమాట. అది ఎంతసేపు తీసుకున్నా నేను అట్లా నీట్గా చేస్తాను. కట్ చేశాను. యాక్చువల్గా నాకు ఇంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా టాలెంట్ ఉంది. So we should. And next ఇప్పుడు దీన్ని దీన్ని జాయిన్ చేసేస్తా గమ్ పెట్టి.
This I'm sorry. So that's why I so that's why I am.
So friends, నేను ఇప్పటిదాకా చేసిన గ్రాస్ చూపిస్తాను చూడండి. సో నేను ఇప్పటిదాకా చేసిన గ్రాస్ ఇవే అనమాట.
ఏంటది?
గ్రాస్ ఎలా ఉందమ్మా?
చాలా చాలా బాగుంది.
ఎందుకు ముఖం మాట్లాడుతున్నా?
కానీ ఇట్లా వైట్ దాని మీద ఉంటే ఇంకా అందంగా కనిపిస్తుంది అందరూ.
వైట్ మీదనా? వైట్ మీద బాగుంటుంది, మా బోర్డు కలర్ మీద సేమ్ అయిపోద్దా ఏందో అని ఆలోచిస్తాను.
ఆ, మరి.
రెడ్ ఉంటుంది మా బోర్డు.
ఆహా.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ అవుతుందన్నమాట. మేము వన్ వీక్ బ్యాక్ ఒక టూ బుక్స్ ఆర్డర్ పెట్టామన్నమాట చదవాలని చెప్పి అనుకొని. సో ఆ బుక్స్ అయితే ఈరోజు వచ్చేసాయి. సో ఫస్ట్ బుక్ వచ్చేసి చిక్లిట్ అనమాట.
సెకండ్ బుక్ వచ్చేసి అమ్మ పేజీ, అమ్మ డైరీలో కొన్ని పేజీలు.
సో ఈ చిక్లిట్ అనే బుక్ని కడలి సత్యనారాయణ గారు రాశారనమాట.
సో ఈ అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే రాసింది రవి మంత్రి గారు అనమాట.
సో ఎస్ ఫ్రెండ్స్, ఈ టూ బుక్స్ అయితే ఇంకా చదవాలని కోరుకుంటున్నాము. అండ్ ఆల్రెడీ బుక్ చదవడం అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తామన్నమాట.
సస్పెన్స్ సస్పెన్స్
అండ్ ఈ బుక్ త్వరలో స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తాం, త్వరలో కాదు ఆల్మోస్ట్ స్టార్ట్ చేసేస్తాం.
ఇంకా
సో మా మదర్ ఏమో వంట చేస్తున్నారు. అండ్ ఈ బుక్ ఆల్రెడీ మేము స్టార్ట్ చేసాము చదవడం.
చాలా సస్పెన్స్గా ఉంది ఫ్రెండ్స్, మామూలు సస్పెన్స్ కాదు.
ఇప్పుడు పార్ట్ వన్కి వెళ్ళాలి మేము. ఎస్, సో మొత్తం ట్వెల్వ్ పేజెస్ కంప్లీటెడ్.
ఆ వర్డ్ చూపి ఎంత.
ఆ,
ఎస్. అండ్ ఈ బుక్ని ఎవరికి అంకితం చేస్తున్నారంటే, and first of all chick lit meaning ఏంటంటే, చిక్ అంటే యంగ్ ఉమెన్ అండ్ లిట్ అంటే లిటరేచర్. సో చిక్లిట్ అంటే stories written by women about women for everyone to read. అంటే అమ్మాయిలు రాసిన కథలు, అమ్మాయిల గురించి రాసిన కథలు, ప్రతి ఒక్కరు చదవాల్సిన కథలు. సో ఎస్, అండ్ నెక్స్ట్ ఈ బుక్ని ఎవరికి అంకితం చేస్తున్నారంటే,
చాలా ఈ ఈ- ఈ సెంటెన్స్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వినండి, ఖచ్చితంగా వినండి. నేను కరెక్ట్ చెప్తుంటే మరి.
ఓకే, నాకైతే అసలు ఈ లైన్ తోటే నాకు ఈ బుక్ నచ్చేసింది అనమాట. ఏంటంటే ఇది ఇలానే ఉండాలి అని పెంచే తల్లిదండ్రులకి, ఎందుకని ప్రశ్నించే పిల్లలందరికీ. చాలా బాగుంది కదా. ఇది ఇలానే ఉండాలని ప్రతి ఒక్కరు పేరెంట్స్ చెప్తారు, ఇంక్లూడింగ్ మా పేరెంట్స్ కూడా అలానే చెప్తారు. ఇది ఇలానే ఉండాలి, అది అలానే చేయాలని చెప్తారు.
కానీ ఎందుకు కానీ ఎందుకు?
అండ్ కంపల్సరీ మేము కూడా క్వశ్చన్ చేస్తాము, ఎందుకు అలానే ఉండాలి, ఎందుకు ఇలా ఉండకూడదని.
అది అది చెప్దామని వచ్చింది.
ఎస్, సో ఈ బుక్లో ఉంది అంటే తప్పకుండా వాళ్ళ పిల్లలకంటూ వాళ్ళకి సపరేట్ థాట్స్ ఉంటాయి. అండ్ అందుకే నాకు ఈ బుక్ చాలా నచ్చింది. నేను చదవడం కూడా స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసి మా పేరెంట్స్ అందరికీ ఆన్సర్ దొరకాలి అని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నా. ఈ బుక్లో ఒక క్లాసిక్ స్టోరీ అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడే తినడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. టైం వచ్చేసి టెన్ ఫైవ్ అవుతుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసింది అనమాట మా అమ్మ. So egg fried rice, onion, lemon పెట్టుకున్నాను తినడానికి. సో ఎస్, ఇప్పుడే తినడం స్టార్ట్ చేస్తారు. నేను ఇంకా స్టార్ట్ చేయలేదు, తినాలి. మా అమ్మకి ఎక్కిళ్ళు వస్తే ఇప్పుడు వాటర్ తెచ్చిచ్చాను. కొంతమంది అయితే తింటూనే కూర్చున్నారనమాట.
నేను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. స్టార్ట్ చేయలేదు.
అమ్మ స్టార్ట్ చేసిన స్టార్ట్ చేయకపోయినా ఆమె అదే టైప్ అనమాట. ఎప్పుడైనా తినాలి తినాల్సింది తీసి పెట్టాల్సిందన్నా, అంటే తినే తీసి పెట్టాలన్నా కూడా కాళ్ళు నొప్పి, కడుపు నొప్పి అని చెప్పడము, లేకపోతే ఇట్లా కళ్ళు మూసుకొని పడుకున్నట్టు యాక్టింగ్లు చేయడము, బెడ్షీట్ వేయాల్సి వస్తుందని అన్నీ చేస్తుంది. So yes so yes friends, మేమైతే తినేసాము. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది అనమాట. అండ్ ఇంకా మేము పడుకోవడానికి అంతా సిద్ధం చేసేసుకున్నాము. ఇంకా ఈ బ్లాగ్ ఇంతే, మరి నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. అంటే తెలిసి ఉంటా, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. బాయ్.